Hello, welcome back to my channel. గుడ్డు అట్టు పులుసు చేశానండి. ఇది చేసే విధానం, ముందుగా ఒక స్పూన్ కారం వేసి దానిలో సరిపడినంత కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి కలపాలి. కలిపిన తర్వాత ఒక గుడ్డు కొట్టి దానిలోకి వేసి బాగా కలపాలి. స్పూన్తోని కలిపి ఒక మూకుడు పొయ్యి మీద పెట్టి బాని దానిలోకి ఆయిల్ వేసి రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసి దా మరిగిన తర్వాత దానిలో గుడ్డు మనం చేసుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. గుడ్డట్టు ఆమ్లెటు అయితే అది వేసుకొని బాగా సిమ్లోనే పెట్టాలండి. మంట పెద్దగా పెడితే బాగా కాలదు, అందుకు సిమ్లో పెట్టి కాల్చాలి. ఆమ్లెట్ అయిపోయిన తర్వాత ముందుగా ఉల్లిపాయ ముక్కలు అవి తరిగి ఉంచుకున్నాం కదా, అవి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత తర్వాత ఎండు చేపలు వేసి అవి కూడా వేగిన తర్వాత బెండకాయలు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బెండకాయలు కానీ మునక్కాయలు కానీ వేసుకోవచ్చు. నేను బెండకాయలు వేసాను. వేసి బాగా వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకొని బాగా పచ్చివాసన పోయేటట్టు వేగించి అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అది మరిగిన మరు మరుగుతుండగా ఈ ఆమ్లెట్ వేసుకున్నాం కదా, ఆమ్లెట్ ముక్కలు చేసి ఆ ముక్కలు అందులో వేసుకోవాలండి. చాలా బాగుంటాయి. కొంతమంది అట్టు వేసుకున్నప్పుడు శనగపిండి వేసుకోవచ్చు, కొంతమంది ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. కానీ చాలా బాగుంటుంది ఇలాగా గుడ్డట్టు పులుసు ఎండు చేపలు వేసి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి. Watching for my video.